tamilnadu లోని kanchipuram నగరంలో ఉన్న కైలాసనాథర్ ఆలయం ప్రాచీనమైన శివాలయాలలో ఒకటి.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఇది క్రీస్తుశకం ఏడు వందలు ప్రాంతంలో పాలించిన పల్లవుల మహారాజు రాజసింహవర్మ లేదా నరసింహవర్మ రెండు ద్వారా నిర్మించబడింది.
ధియో యో నః ప్రచోదయాత్.
ఈ ఆలయం పూర్తిగా శిలా శైలిలో నిర్మించబడి శైవ సంప్రదాయం గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ప్రధాన దేవుడు కైలాసనాథేశ్వర స్వామి, అంటే పరమశివుడు. ఆలయం గోడలపై ఉన్న శిల్పాలు శివుని విభిన్న రూపాలను అద్భుతంగా ప్రతిబింబిస్తాయి. ఇది పల్లవుల శిల్పకళా వైభవానికి ప్రథమ సాక్ష్యంగా నిలిచింది. ఇక్కడి శిఖరాలు, గర్భగృహ నిర్మాణం, అలాగే శివుని తాండవమూర్తి శిల్పాలు చారిత్రక, కళాత్మక వైభవాన్ని తెలియజేస్తాయి.
यो नః ప్రచోదయాత్.